ఉమ్మడి కర్నూలు జిల్లా పాణ్యంలో ఈ నెల 20న జరిగిన హత్య కేసులో 10 మందిని పోలీసులు అరెస్టు చేశారు. నిందితులను రిమాండ్కు తరలించారు. ఆర్థిక లావాదేవీల వల్లే పరుచూరి అశోక్ చౌదరి హత్య జరిగిందన్నారు. ప్రధాన నిందితుడు ముసుగు సుబ్బయ్యగా వెల్లడించారు.
పరుచూరి అశోక్ ముసుగు సుబ్బయ్య అనే వ్యక్తికి సుమారుగా 48 లక్షల రూపాయలు అతను ఇవ్వడం జరిగింది. ముసుగు సుబ్బయ్య ఆ 48 లక్షలకు గాను 26 లక్షల రూపాయలు తిరిగి ఇవ్వడం జరిగినది. మిగతా 22 లక్షల రూపాయలు పెండింగ్ ఉన్నది. ఇతను డిలే చేస్తున్నాడని అతను రోజు ప్రెజర్ పెట్టేవాడని, ఆదివారం రోజు డబ్బులు ఇవ్వలేకపోతే ఖచ్చితంగా నన్ను ఏదో చేస్తాడనేది భయంతో తర్వాత ఒక పథకం ప్రకారము వాళ్ళ ఇద్దరు కొడుకులకు ముసుగు సురేషు, వెంకటేషు వీళ్ళని పిలుచుకొని ఏం చేస్తాము రా బాబు అని అడిగితే, లేదు నాన్న, ఇతను మన డబ్బులు ఇవ్వకపోతే అతను మనల్ని చంపేస్తారు, కాబట్టి మనమే చంపేస్తే పోతుంది, మనకు డబ్బులు ఇవ్వడం బాధ్యత తగ్గిపోతుంది. తర్వాత వచ్చేసి ప్లాన్ చేసిన తర్వాత ఎవరైతే మృతుడు ఉన్నాడో అతను కారులో వచ్చి తర్వాత అతను కూల్ డ్రింక్ షాప్లో కూర్చొని ఉంటాడు అన్నట్టు. కూర్చున్న వెంటనే ఈలోపు ముసుగు సురేష్ వాళ్ళ కొడుకు సుత్త తీసుకొని తలపైన కొట్టడం జరుగుతుంది. ఈ విధంగా ఒకరికి ఒకరు అందరూ కలిసి అతన్ని చంపడం జరిగింది అన్నట్టు. వీళ్ళలో మొత్తం 10 మంది దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాంట్లో 6 మంది ముద్దాయిలు, మిగతా నలుగురు జువెనైల్స్ అన్నారు. ఈరోజు ముద్దాయిలని మనం అరెస్ట్ చేయడం జరుగుతున్నది అన్నట్టు. వీళ్ళందరినీ కూడా మన కస్టడీలోకి తీసుకొని రిమాండ్ చేయడం జరుగుతున్నది అన్నట్టు.